వడకాల్పులు ఇక్కడ వర్షాలు రొటీన్ కి భిన్నంగా దేశంలో విచిత్ర వాతావరణం వెదర్ బెదురు పుట్టిస్తోంది చండ ప్రచండ ఎండలతో ఉత్తర భారతం అల్లాడిపోతుంటే దక్షిణంలో వర్షాలు దంచి కొడుతున్నాయి అయితే ఉత్తర తెలంగాణలో మాత్రం మబ్బులు ముఖం చాటేశాయి వరుణదేవుడు కరుణ చూపట్లేదు బొత్తిగా కనిపించడమే మానేశాడు దీంతో ఈసారి తొలకరికి విత్తనాలు నాటిన రైతులు వాటిని కాపాడుకోవడానికి నానా తంటాలు పడాల్సిన పరిస్థితి పత్తి విత్తనాలు మొలకెత్తకపోవడంతో అన్నదాతలంతా ఆందోళనలో ఉన్నారు వర్షాలు పడకపోతే సాగు సాగేదెట్లా అని అయోమయంలో పడిపోతున్నారు ఉత్తర తెలంగాణలో తాజా పరిస్థితిపై గ్రౌండ్ రిపోర్ట్ ముఖం చాటేసిన వర్షాలు పంటలు కాపాడుకోవడం కోసం రైతుల పాట్లు మొలకెత్తని పత్తి విత్తనాలు దేశంలో విచిత్ర వాతావరణం నెలకొంది చండ ప్రచండ ఎండలు వడగాల్పులతో ఉత్తర భారతం అల్లాడిపోతుంటే దక్షిణ భారతంలో వర్షాలు దంచి కొడుతున్నాయి అయితే తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రం మబ్బులు ముఖం చాటేశాయి దీంతో పంటలు కాపాడుకోవడానికి రైతులు నానా తంటాలు పడుతున్నారు ఆరంభంలో కురిసిన వర్షాలతో పత్తి విత్తనాలు నాటిన రైతులు అయోమయంలో పడ్డారు గత పది రోజులుగా ఎండలు మండిపోతుండటంతో విత్తనాలు దెబ్బ తినకుండా ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి కాపాడుకుంటున్నారు కాటారం మండలం చింతకాని జగ్గయ్యపల్లి గ్రామాల రైతులు ట్రాక్టర్ కు డ్రిప్పింగ్ పార్ట్ అమర్చి ట్యాంకర్ ద్వారా విత్తనాలు తడుపుతున్నారు తొలకరి చినుకులు పలకరించడంతో పులకించి అరకకట్టిన అన్నదాతలు ఇప్పుడు అయోమయంలో చిక్కుకున్నారు ఆరంభంలో మురిపించిన వర్షాలు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయాయి అప్పుడప్పుడు ఉరుములు మెరుపులు పలకరిస్తున్న వాన చుక్క జాడలేదు వర్షాలను నమ్ముకొని విత్తనాలు విత్తిన రైతులు ఇప్పుడు దిగులుతో తరలు పట్టుకుంటున్నారు విత్తిన విత్తనాలు మొలకెత్తించడం కోసం భగీరథ ప్రయత్నాలు చేస్తున్నారు వర్షాల కోసం అన్నదాతలు చేస్తున్న ఆపద మొక్కులు ఎలా ఉన్నాయో ఆ ప్రయత్నాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం తెలంగాణలోని పదహారు జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైంది సాగునీరందక లక్షల ఎకరాల్లో వేసిన విత్తనాలు మొలకెత్తలేదు దీంతో మరోసారి విత్తనాలు వేసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు ఈ ఖరీఫ్ సీజన్ ఆరంభంలోనే చేదు అనుభవం ఎదురవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు ఈ వ్యవసాయ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతుందని అంచనా వేశారు జూన్ మొదటి వారిలోనే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో పత్తి విత్తనాలు విత్తారు తొలకరి చినుకుల్ని చూసి రైతులు ఆనందంతో మురిసిపోయారు కానీ గత పదిహేను రోజుల నుంచి చినుకు చుక్క జాడలేదు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పదహారు లక్షల ఎనభై రెండు వేల ఎకరాలను సాగు చేస్తుండగా పత్తి సాగు జరుగుతుందని అంచనా వేశారు ఇప్పటికే పత్తి విత్తనాలు తొంభై శాతం విత్తారు కానీ వర్షాలు లేకపోవడంతో ఆ విత్తనాలు మొలకెత్తడం లేదు దీంతో రైతులు పడరాని పాటలు పడుతున్నారు కొన్ని ప్రాంతాల్లో బిందెలు బకెట్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఆ విత్తనాలు తడుపుతున్నారు మొదటి వారంలో వర్షాలు గింజలు పెట్టాను అవి నుండి ఇప్పటి వరకు వర్షాలు వాడకపోవడంతో ఆ భూమిలోనే గింజలాన్ని ఎండిపోతుంది కౌలు రైతు పత్తి గింజలతో కలిపి ఒక అరవై డెబ్బై వేల దాకా అయితే సుమారు దీని గురించి ప్రభుత్వం అలాంటి కౌలు రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను ఇప్పటికే విత్తిన విత్తనాలు మొలకెత్తకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక రైతులు దిగాలు పడిపోతున్నారు ములుగు జైశంకర్ భూపాలపల్లి వరంగల్ హనుమకొండ జనగామ మహబూబ్ నగర్ జిల్లాల్లో సాధారణ వర్షపాతం కూడా నమోదు కాలేదు జూన్ నెలలో నమోదు కావలసిన సాధారణ వర్షపాతం కంటే నలభై మూడు శాతం లోటు వర్షపాతం కనిపిస్తోంది వర్షాలు ముఖం చాటడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు ఆ విత్తిన విత్తనాలు మొలకెత్తడం కోసం విధంగా భగీరథ ప్రయత్నాలు చేస్తున్నారు కొన్ని ప్రాంతాల్లో విత్తిన విత్తనాలు అంటే ఉడికిపోకుండా అక్కడ నీళ్లు తీసుకొచ్చి స్పింక్లర్లు లేకపోతే ట్యాంకర్ల ద్వారా తీసుకొచ్చి తడుపుతున్నారు ఇక్కడ మనం ఒక పంట చేలో ఉన్నాం ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ మొలకెత్తింది విత్తనం పక్కనే ఇక్కడ దాదాపు రెండు ఫీట్ల డిస్టెన్స్లో మళ్ళీ ఇక్కడ ఒక విత్తనం ఉంటుంది కానీ ఆ ప్రాంతంలో మళ్ళీ విత్తనం మొలకెత్తకపోవడంతో ఆ విత్తనం ఉందా ఉడిగిపోయిందా లేకపోతే ఎలకల పాలైందా అని రైతులు మళ్ళీ దిగులతో అవన్నీ చెక్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి చెప్పండి ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేశారు ఇప్పుడు ఏం ఇక్కడ ఏం చెక్ చేస్తున్నారు ఎన్ని ఎకరాలు వేసినాము ఒక్కొక్క మొలగ మొలిచింది ఒక్కొక్క మొలగ మొలలే అంతా కొడితే చాలా మందం మొలిచింది బారాన్న మందం మేము సార్ వర్షాలు మేము పూర్తిగా వర్షాల మీద ఆధారపడము వర్షాల మీదే సార్ వర్షాల మీదే ఆధారపడి మొత్తం వర్షాలు అయితే లేవు ఇక మునిగే పొజిషన్ ఉన్నది సార్ సో ఎన్ని ఎకరాలు వేసారు మీరు మరి కొంత మొలకెత్తిందా ఎట్లా ఉన్నది ఎనిమిది ఎకరాలు వేసినాం సార్ ఎనిమిది ఎకరాలు అయితే ఎకరం అందం కూడా మొలకలు రాలేకపోయినాయి వర్షం మేంది మొత్తానికి పదిహేను రోజులు బట్టి వర్షం మేంది ఒక మొలక పడతలేదు దాదాపుగా ఉత్తర తెలంగాణ అంతటా ఇదే పరిస్థితి కనిపిస్తుంది వర్షాల కోసం రైతులు ఆశగా ఆకాశం వైపు ఎదురు చూస్తున్నారు మరోవైపు వానల కోసం గ్రామాల్లో కప్పతల్లి ఆటలు పొలిమేర దేవతలకు పూజలు చేస్తున్నారు ఈ పదిహేను రోజుల క్రితం పడ్డ వర్షానికి పత్తి విత్తనాలు వేయడం జరిగింది వేసినప్పటి నుంచి ఇంత పడ ఇంతవరకు మళ్ళా వర్షాలు లేక ఎన్నో ఒక గింజ మొలిచింది ఒక దాదాపు పావుల వంతు కూడా మొలవలేదు ఇప్పుడు ఏమైందంటే ఆ పావుల వంతు మొలకలు మిగతా ఈ వర్షం పడితే మళ్ళీ పెడదామని అనుకుంటే ఇంతవరకు వర్షాలు లేవు ఎన్నోడు మొలక మొలిచిన మొలక ఉన్న మొలక మళ్ళీ ఎండిపోయే పరిస్థితికి వచ్చింది మబ్బులు ముఖం చాటేయడంతో ఈసారి సాగు సాగేదిలా అని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు సకాలంలో విత్తనాలు దొరికినా వానదేవుడి కరుణ లేకపోవడంతో రైతుల్లో నైరాస్యం అలుముకుంది